నువ్వా?
నేను కాదులే.
ఆగు!
AS2 town police station.
నేను జూబ్లీ హిల్స్ ఆంధ్ర బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నానండి. ఎవరో ఒక దొంగ నా దగ్గర నుంచి 20,000 కొట్టేసి బైక్ మీద పారిపోతున్నాడండి.
దొంగతనమా? మా వాళ్ళంతా ఇక్కడే ఉన్నారే. సరే, బైక్ నెంబర్ ఎంత?
AP 7 7932 అండి.
ఓకే, మా వాళ్ళని పంపిస్తాను. ఒరే నాసయ్య, నువ్వు సుబ్బారావు గారు జూబ్లీ హిల్స్ లో పేరండి. AP 77932 bike ఎక్కడున్నా పట్టుకోవాలి. Come on quick.
Yes sir. Okay sir.
ఒరే ఆంజనేయులు, ఇట్లా మీరిద్దరు కృష్ణానగర్ సైడ్ వెళ్ళండి.
Sir.
బైక్ నెంబర్ ఎంత?
ఎంత సార్?
AP 77932 అయ్యా. వెళ్ళండి, కమాన్ క్విక్, వెళ్ళండి.
Okay sir.
Sir, AP 77932 motor cycle ఎవరిది అనుకుంటున్నారు?
ఎవరిదిరా?
మీ కొడుకుతున్నది.
ఆగు, పద పోలీస్ స్టేషన్కి.
ఏమయ్యా, మా వాడి బైక్ తీసుకుని ఈ అమ్మాయి దగ్గర 20,000 కొట్టేసావా?
నేనేం కొట్టేయలేదు, అవసరం వచ్చి తీసుకున్నాను.
చూసారా చూసారా, దొంగతనం చేసి దొరలా ఎలా మాట్లాడుతున్నాడు?
షో, నువ్వు ఉండవమ్మా. చేయవయ్యా, అమ్మాయి డబ్బా అమ్మాయికి ఇచ్చేయి.
డబ్బు లేదు, భూకంప బాధితులకు ఇచ్చేశాను.
నా డబ్బు దానం చేయడానికి నువ్వెవరివి?
ఎవరిస్తే పుణ్యం నీకేగా. నీకు డబ్బు ఉంది, నాకు మనసు ఉంది.
చూసారా చూసారా, ఎంత పొగరుగా మాట్లాడుతున్నాడు. ఇతనితో నాకు అనవసరం. డబ్బు లేదంటే 100 గుంజలు తీయమనండి, వదిలేస్తా.
ఈ అమ్మాయి ఎవరో గాంధీ గారి మనవరాల్లా ఉంది, గుంజీలతోనే సరిపెడుతుంది. ఇంకా ఆలోచిస్తావు ఎందుకు? తీసేయి.
ఇన్స్పెక్టర్ గారు, ఏంటా గుసగుసలు? ఏదో ఒకటి తేల్చండి.
ఆ ప్రయత్నంలోనే ఉన్నానమ్మా.
అన్నయ్య గారు.
అబ్బా, వచ్చేసావా? అయిపోయింది. ఈ కేసు ఎవరికి తెలియకుండా సెటిల్ చేద్దాం అనుకున్నాను, ఉష్కాకి అయిపోయింది.
డబ్బెంత ఇవ్వాలమ్మా?
20,000.
ఈ గాజులు తీసుకుని కేసు వాపస్ తీసుకోమా.
పిన్ని,
నువ్వు మళ్ళీ తప్పు చేస్తే ఇవ్వడానికి నా దగ్గర ఏం మిగలలేదురా, ఈ మంగళసూత్రం తప్ప.
ఒరే రాజా, ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు?
వస్తున్నావా? ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. నిన్నే అడిగేది, మాట్లాడవే. ఏంట్రా కళ్ళెగరేస్తావు? నేనంటే భయం లేకుండా పోయింది. ఆ సావిత్రి నీ చెడగొడుతుంది. వచ్చేసా.
కూర్చో. ఏ తండ్రైనా తన కొడుకు ఎదగాలని ఆశపడతాడు, ఎదురు తిరగాలని కోరుకోడు. ఎప్పటికైనా నా రోజులే నీకొస్తాయి, నీ రోజులు నాకు రావు. నా వయసు నీకొస్తుంది, అప్పుడు అర్థమవుతుంది తండ్రిగా నేను పడే బాధ ఏమిటో. బాటిల్తో మంచినీళ్ళు తాగడం బ్యాడ్ హ్యాబిట్. గ్లాసులో పోసుకుంటాను.
ఏమిటి లలిత నువ్వు చెప్పేది?
అవునే, నువ్వు డబ్బు తెచ్చిస్తావని ఎదురు చూస్తుంటే ఈ లోపు మా అన్నయ్య ఫ్రెండ్ రాజా తీసుకొచ్చిచ్చాడు.
రాజానా? ఎవరే అతను?
అదిగో అక్కడ నిల్చుని సిగరెట్ కాలుస్తున్నాడే అతనే.
భూకంపం.
భూకంపం ఏమిటే?
అతను,
అతని పేరు భూకంపం కాదు, రాజా. పద పరిచయం చేస్తాను.
ఇప్పుడు వదిలే.
ఏంటి గురు, బీరు కొట్టిస్తావు అనుకుంటే తాడబ్బా తెచ్చావు.
ఇవాళ గురుడి దగ్గర మనీ టైట్ అంటరా.
రేయ్, మనీ లేకపోయినా మెనీ ఐడియాలు ఉన్నాయిరా. ఈ 1000 cc కారుతో ఆడుకుంటాను చూడు. తీరా ట్యూబ్, పీకరా పెట్రోల్.
యా రై తొందరగా తీరా.
గురు, ఈ పెట్రోల్ గోల్ కంటే లోపల టేప్ రికార్డ్ కొట్టేస్తే బెటర్ ఏమో.
కరెక్ట్, గుడ్ ఐడియా రా.
హాయ్. కారెక్కండి.
పోలీస్ స్టేషన్ కా? ఎందుకు? గుంజీలు ఇక్కడే తెస్తాను.
అక్కర్లేదు, ముందు కారెక్కండి.
మీరు అంత ముచ్చటపడి 1000 cc కార్లో స్టేషన్కి తీసుకెళ్తానంటే నాకు నొప్పి ఏంటి? ఏంటి ఇక్కడ ఆపారు?
లలిత నాకు స్నేహితురాలు, మీ గురించి అంతా చెప్పింది. అందుకే మీకు ఉద్యోగం ఇవ్వాలనుకుంటున్నాను.
ఏం ఉద్యోగం?
అమ్మాయిని ప్రేమించే ఉద్యోగం.
అమ్మాయి బాగుంటుందా?
నాలాగుంటుంది.
మీలాగానా?
ఏ, ప్రేమించలేరా?
ఆడుకుంటా, కాకపోతే ఆ ప్రేమ ముదురుతుందేమోనని భయం.
కాకపోతే ముదిరినప్పుడు చూసుకున్నానండి.
అందం గురించి నా నోటితో చెప్పకూడదు కానీ మా అమ్మాయి నిజంగా అపరంజి బొమ్మ.
ఆ అందం చూసి మావాడు జావగారితేనే కదయ్యా నేను 100 మెట్లు దిగి నీతో వియ్యానికి వచ్చింది.
చాలా సంతోషం. కానీ మీ ఇండస్ట్రీలో మా వాటా.
ఇంకా వాటా ఏమిటయ్యా? చూడు, నాకు ఒక కొడుకు, నీకు ఒక కూతురు, పెళ్ళైతే 100% వాటా వాళ్ళదేగా.
అవును, పెళ్లి చూపులంటే పట్టు చీర కట్టుకుని వాళ్ళు జడేసుకుని వెళ్తారు. మీరేంటి ఏదో అందాల పోటీకి వెళ్తున్నట్టు?
ఏమయ్యా అంకినీడు, కాబోయే కోడలను ఒకసారి చూపించు.
అలాగే తప్పకుండా. అమ్మాయి, అమ్మాయి.
అయ్యో ఇదేంటండి, లేవండి.
లేవను.
బాగోదండి.
నాకు బాగుంది, నీకు ఇచ్చిన ఉద్యోగం ఇదిగా.
బేబీ, ఏమిటిది?
నేను ఇతను ప్రేమించుకున్నాం డాడీ.
ఎవరెత్తనం?
నీ పేరేంటి?
రాజారాం.
రాజారాం డాడీ. నేను ముద్దుగా రాజా అని పిలుస్తా.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది?
జస్ట్ మొన్నటి నుంచేనండి.
ఏయ్, ఎందుకలా భయపడతావు? మొన్న అంటే నీ ఉద్దేశంలో 3 years అనేగా.
ఎంత సిగ్గుమాలను పనిచేసావే! అవతల పెళ్లి వారిని పిలుస్తాను.
అవతలలేం, యువతలే ఉన్నాం. రేయ్, ఇంకొకటికి తనువు మనసు ఇచ్చిన ఆడద దొరికిందిరా నీకు? పదరా. బావగారు, 100 మెట్లు దిగాను కదా అని 1000 మెట్లు దించుకో. పదరా. బావగారు, బావగారు,
నా ఇంట్లో శుభకార్యాన్ని నాశనం చేస్తావురా నిన్ను!
డాడీ, నీకు ప్రెస్టేజ్ ముఖ్యమైతే నాకు ప్రేమ ముఖ్యం.
బేబీ,
ఆస్తి అందరూ సంపాదిస్తారు, కానీ ఆదరించే మనిషిని అందరూ సంపాదించలేరు డాడీ. ఏది ఏమైనా సరే నేను రాజానే పెళ్లి చేసుకుంటాను.
ఏమైనా మనోడు లక్కీ ఫీలరా.
డబ్బిచ్చి వాటేసుకోమని అమ్మాయి నాకు దొరికితే నేను లక్కీ ఫెలోనే.
ఛే, నోర్మీన్ రా.
నేను చేసుకోవాల్సిన పిల్లని నువ్వు వాటేసుకున్నావు. నువ్వు నోట్లో వేసుకోవాల్సిన ఇడ్లీని నేను నమ్మలేసా. అబ్బా అంతరఫా. రేయ్ చెవుపోగు, కాసేపట్లో మీ వాడి కాళ్ళు చేతులు ఇరుగుతాయి. హాస్పిటల్ ఖర్చుల కింద ఈ 500 ఉంచు.